అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ధర్మశ్రీ కామెంట్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారు దేనికి చెందకుండా పోయారో, అలాగే గత ప్రభుత్వంలో సంక్రాంతి అంటే సంబరాలు చేసుకునేవారు, సంక్రాంతి అంటే ఎందుకు దండగని ఇప్పుడు అంటున్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ ఎక్కడుంది? గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమ్మఒడిని, చేయూతని, రైతు భరోసా మినిమం సంక్రాంతికి సుమారు 20,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేవారు. అటు ప్రభుత్వాలు సూపర్ సిక్స్ ఈ రోజు వరకు ఏ పథకం కూడా చేతికి అందలేదు. ఇలాంటి తరుణంలో ప్రజలు సంక్రాంతి పండుగ ఎలా చేసుకుంటున్నారు? అలాగని గోవాటి షుగర్ ఫ్యాక్టరీ సరుకు రైతులు, ఫ్యాక్టరీ కార్మికులకు పేమెంట్ ఇస్తారని ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వంలో ఇదే సంక్రాంతికి గోవాడ షుగర్ ఫ్యాక్టరీ నుంచి మాజీ ఎమ్మెల్యే చొరవ తీసుకుని సుమారు 80 కోట్ల రూపాయలు రైతు కాని ఫ్యాక్టరీ కార్మికులకు కానీ ఎటువంటి బకాయిలు లేకుండా సంక్రాంతి కల్లా పేమెంట్లు క్లియర్ చేశారు. ఈ ప్రభుత్వం మాత్రం చొరవ తీసుకోలేదు. ఎప్పుడు లేని పేమెంట్ క్లియర్ చేసిన తర్వాతే క్రష్ రింగ్ స్టార్ట్ చేసేవారు. కానీ ప్రెజరింగ్ స్టార్ట్ చేసినా సరే ఈ రోజు వరకు రైతులకు పేమెంట్ జీతాలు కానీ క్లియర్ చేయలేదు. అనగానే చెప్పేటువంటి భరోసా కూడా ఇప్పటికైనా సరే స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని రైతులకు కానీ కార్మికులకు కానీ వెంటనే పేమెంట్లు చేయాలని చెప్పి తీవ్రంగా విమర్శించారు. చోడవరం ఎమ్మెల్యే కానీ మాడుగుల ఎమ్మెల్యే కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 నెలలు అవుతుంది. చొరవ తీసుకొని ఉంటే కనుక ఈ రోజుకి రైతాంగానికి కానీ కార్మికులకు కానీ జీతాలు కానీ పేమెంట్లు కానీ వచ్చిండేలా ఉంటే సంక్రాంతి సంబరాలు అట్టుకున్నా. అలాగే బిఎన్ రోడ్ గతంలో నేను గ్రాంట్లు తెచ్చినా సరే ఆ కాంట్రాక్టర్ మీ తెలుగుదేశం ఎమ్మెల్యే అవ్వడం వల్ల పనులు పూర్తి చేయలేదు. ఎమ్మెల్యే రాజు పట్టించుకుంటే పట్టించుకొని కనీసం సంక్రాంతి పూర్తి చేస్తారని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు. దీంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ రోడ్డు బాగోక వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా సరే స్పందిస్తారు అని చెప్పి కోరుకుంటున్నాను.
సంక్షేమం ద్వారా ఓ 10,000, 20,000, 30,000 అమ్మఒడి ద్వారా కానీ, రైతు భరోసా ద్వారా కానీ, లేదు జగనన్న విద్యా దీవెన ద్వారా కానీ, జగనన్న వసతి దీవెన ద్వారా కానీ, వైఎస్ఆర్ చేయూత ద్వారా కానీ ఓ 10,000, 20,000 పండక్కి అందేది. అందరూ కూడా ఆనందంగా ఉండేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏ ఒక్క వర్గం కానీ, ఏ ఒక్క బలహీన వర్గాలు చెందినటువంటి కుటుంబాలు కానీ ఆనందంగా లేవు, ఆందోళనగా ఉన్నాయి. సంక్రాంతి పండగ అంటే అమ్మో పండగ మాకెందుకు సంక్రాంతి ఇది దండగానే రీతిలోనే అందరూ భయంతో ఉన్నారు. కారణం, ఈరోజు వెల్ఫేర్ ద్వారా సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్నేమో పక్కన పెట్టే పరిస్థితి ఉండడంతో పాటు ఊరికో 10 షాపులను బెల్ట్ షాపులు పెట్టి పేదవాడి తాలూకు సొమ్మునే ఇష్టారాజ్యంగా కొలగొట్టే కార్యక్రమం కూటమి ప్రభుత్వం ఎజెండాగా పెట్టుకుంది తప్ప పేదవాడిని ఆదుకుందాం, ఒక సన్నకారు చిన్నకారు రైతాంగాన్ని ఆదుకుందాం అనే చిత్తశుద్ధి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి గెలిచిన శాసనసభ్యుల వరకు ఏ ఒక్కరు కూడా లేని పరిస్థితి కనిపిస్తుందని ప్రజలు అడుగుతున్నటువంటి మాట. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన చక్కెర కర్మాగారంలో మా హయాంలో ఆ రోజు 1,70,000 క్రషింగ్ ఆడితే 9,70,00,000 నిధులు వచ్చున్నాయి. మొలాసెస్ ద్వారా 4.5 కోట్లు, ఇంకా షుగర్ అమ్మిన ద్వారా వచ్చినటువంటి 1,76,00,000, అలాగే కోజనరేషన్ ద్వారా 86 లక్షల రూపాయలు, అలాగే ఇంకా ఇంకా మొలాసిస్ ఇంకో 1,50,00,000 ఉంది. వరుస 9,48,00,000 రూపాయలు ఆల్రెడీ ఉన్నాయి. మీరు ఇక్కడ ఉన్నట్టు గెలిచినటువంటి శాసనసభ్యులైనటువంటి కేఎస్ఎన్ రాజు కానీ బండారు సత్యనారాయణ కానీ మీరు ప్రభుత్వం ద్వారా రూపాయి ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత వచ్చినటువంటి నిధులు ఏవి లేవు. ఒక్క చెరుకు గడ కూడా ఇంతవరకు ఆడలేదు. ఆడకుండానే గత ఏడాది ఆడినటువంటి డబ్బు ఇక్కడ ఉంది. ఎందుకు జాప్యం చేస్తున్నారు? ఎందుకు ఆ డబ్బును గోప్యంగా ఉంచుతున్నారు? అంటే ఫ్యాక్టరీ నష్టాలు ఉంచినట్టు చూపించి ఏ సీఎం రమేష్కో, ఏ బడాబాబుకో, ఏ పారిశ్రామికవేత్తకో అమ్మేద్దామని కుట్ర చేస్తున్నారని మాత్రం ప్రతి చెరుకు రైతులను కూడా ఈ ఆందోళన కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. నేను అందుకే ఈ సందర్భంగా చెప్తున్నాను. మీరు అన్నారు జనరల్ బాడీ మీటింగ్లో అఖిలపక్ష సమావేశం పెడతాం, మన ఫ్యాక్టరీని డిస్టిలరీ కింద పెడదామా, ఇథనాల్ ఇండస్ట్రీ కింద పెడదామా, అఖిలపక్ష సమావేశం పెట్టి ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం ద్వారా ధర్మశ్రీ తీసుకొచ్చింది 89 కోట్లు అయితే అంతకన్నా నేను ఇంకా ఈ జీవోలు చూపించి అంతకన్నా అదనంగా తీసుకొస్తానని స్థానిక శాసనసభ్యులు కూడా ఆ రోజు మాట ఇచ్చాడు. మరి కలెక్టర్ కూడా చైర్మన్గా ఉండి కలెక్టర్ కూడా రైతుకి ఇవ్వాల్సినట్టు బాకీ ఏదైతే ఉందో 5 కోట్ల రూపాయలు బాకీ వెనువెంటనే చెల్లిస్తాను అని చెప్పి దసరాకి ఇచ్చేస్తున్నారు. దసరా పోయింది, దీపావళి పోయింది, నాగుల చవితి పోయింది, కడకు నూతన సంవత్సరం పోయింది, ఇప్పుడు సంక్రాంతి ఇంకొక వారం రోజుల్లో సంక్రాంతి వస్తుంది. ఇంతవరకు కూడా రోజుకి ఎప్పటికప్పుడు కూడా ప్రతిసారి మీకు జ్ఞాపకం చేస్తూనే ఉన్నాం, నెలకి 2 సార్లు మీతో మాట్లాడుతూనే ఉన్నాం. కానీ ఇంతవరకు కూడా ఏదో రైతుకి 200 ఇచ్చేసి ఆపేద్దామని అనుకుంటున్నారట. అది చాలా తప్పుడు విధానం. రైతుకి ఇవ్వాల్సింది 350 రూపాయలు, బెల్ట్ ద్వారా వచ్చినటువంటిది ట్రాన్స్పోర్టు వాళ్ళు తోలుకుంటే అదొక 50 రూపాయలు, వెరసి 400 రూపాయలు ఒక్కొక్క రైతుకి గేట్ ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి. మీరు ఈరోజు 200 ఇచ్చి దులిపేద్దాం, మిగిలిన 200 ఇవ్వక్కర్లేదని అనుకుంటే మాత్రం రైతుల తరపు నుంచి పోరాటం చేయడానికి సంసిద్ధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇగో సూర్యనారాయణ గారు ఉన్నారు, చంద్రరావు ఉన్నారు, పలా నరసింహరావు ఉన్నారు. అందులో సగం అమౌంట్ 48 కోట్లు తీసుకొస్తే ఆప్కా అప్పు తీరిపోద్ది, చెరుకు అప్పు తీరిపోద్ది, గ్రాట్యుటీ కార్మికులకు ఇవ్వాల్సిన జీతాలు పెండింగ్ కూడా అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అన్నీ క్లియర్ అయిపోయి ఫ్యాక్టరీని ప్రగతి పథంలో నడిపిస్తాయి. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీ ఆదుకోవడం ఈ ప్రభుత్వం పెద్ద విశేషం కాదు. ఎందుకు విశేషం కాదు? ఎందుకంటే ఆ రోజైతే 11 కోఆపరేటివ్ ఫ్యాక్టరీలు ఉండి ఈరోజు ఒక్క ఫ్యాక్టరీ ఉంది.
ఒక ఫ్యాక్టరీ 48 కోట్లు ప్రభుత్వం ఆదుకోవడం పెద్ద అసలు చాలా చిన్న విషయం. మీరు వెళ్ళి కూర్చుంటే చాలు, డిపార్ట్మెంట్లో కూర్చుంటే తక్షణమే ఈ అమౌంట్ రిలీజ్ చేయడానికి 50 కోట్లు 48 కోట్లు తీసుకురావడం పెద్ద విశేషం కాదు. అంచేత మీకు చేతనైతే రైతుల తరపున ఇది అవసరమైతే మేము అందరం కూడా వస్తాం, ముఖ్యమంత్రిని కలుద్దాం. కాటాల వారిగా రైతాంగాన్ని అందరం కూడా ఒక అవసరమైతే ఒక బస్సు రెండు బస్సులు వేసుకుని మన అందరం వెళ్దాం, మన ఫ్యాక్టరీని ఆదుకునే పరిస్థితిని తీసుకొద్దాం. మీరే నాయకత్వం వహించి ముందుకు తీసుకెళ్ళండి, మేము వెనక రావడానికి సంసిద్ధంగా ఉన్నాం. అంతేగాని రైతుల పట్ల నిర్లక్ష్యం చూపిస్తే మాత్రం చూస్తూ ఉపేక్షించేది లేదని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తీవ్రంగా ప్రతిఘటిస్తూ
అలాగే ప్రధాన అంశం ఇప్పుడు బిఎన్ రోడ్డు కూడా వాళ్ళు ఏం చేసింది లేదండి.
ఈ విషయంలో మీరు ఏమాత్రం అలసత్వం ప్రదర్శించినా రైతుల ఆగ్రహానికి గురి కాబోతారని మాత్రం ఈ సందర్భంగా మీకు మళ్ళీ డిమాండ్ చేస్తూ, ఇంకా మీరు వచ్చేదో ఉద్ధరిస్తారని చెప్పారు. ఉద్ధరించడం ఏంటంటే బిఎన్ రోడ్డు, భీమునిపట్నం నర్సీపట్నం రోడ్డు అలాగే ఉంది. ఆ రోజుల్లో నేను 138 కోట్లతో శాంక్షన్ చేస్తే సగం సగం చేసి ఆ కాంట్రాక్టరు మీ కాంట్రాక్టర్ అయినటువంటి ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కాంట్రాక్టరు ఈరోజు కళ్యాణదుర్గం తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్నాడు.